Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Rama Sitarama రాముడా రామ రామ రామ
రామ సీతారామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ.
రామ రామ సీతారామ
అయ్యో తండ్రివాడు నాదుర కొడక దేవుడా రామ రామ రామ. ఏదా అయ్యో ఒక మంచి గుర్రమైనా దేవుడా రామ రామ రామ. అయ్యో గుర్రమండ ఎక్కుతున్నడే దేవుడా రామ రామ రామ. అయ్యో మనమే తన్నడా దేవుడా. అయ్యో గుర్రమండ పాల్గొంటడే అయ్యో గుర్రమండ పాల్గొంటడే దేవుడా రామ రామ రామ. అయ్యో ఈ గోల గుర్రము కొడుకా దేవుడా రామ రామ రామ. అయ్యో గుర్రమండ దేవుడా. అయ్యో దోమాల గుర్రము కొడుకా దేవుడా రామ రామ రామ. అయ్యో గుర్రమన్నా దోరిపోతలే దేవుడా రామ రామ రామ. అయ్యో గుర్రం పోతున్నదా గురుడు వాత ఉన్నాడా? హట్ హట్ నా గుర్రం పోతున్నా గురుడు వాత ఉన్నాడా? ఇయ్య డెక్కడెక్క గుర్రమే దేవదారు గుర్రము చేళ్ళ చిన్నదో నడి కట్టెక్కడా. చేలు గుర్రం వాత ఉన్నదా గురుడు వాత ఉన్నాడు. ఈ భార్యలో పిల్లకు భర్త వస్తున్నాడు. అలలలలలలలలలని రాజ్యాన రాజు నేపాల మహారాజు కచ్చీరు బంధు పెట్టి భవనాలకెప్పుడు వస్తున్నాడు. ఆగో భర్త రాకడ చూసినమ్మా అమ్మా, భర్త రాకడ చూసిన కన్న తల్లి సుందరదేవి నా మనసు లోపల అనుకోంగనే నా పతి దేవుడు వస్తున్నాడవ్వా. పరమాత్ముని కన్నా ముందు పతి దేవుడు ఆడ స్త్రీకి భర్తే ముందు తెలిసిన ఆడవాళ్లకు పుణ్యవాత పురుషుడు భూములేల గనుడు తలపైన గొడుగు దండ తాయితు మెడలోని పథకమా మేలు బంగారం వస్తున్నాడా అని చేసుకున్న భర్త గదురుంగ ఎట్లా పోతున్నది బాలయువరాణి సుందరదేవి.
రాజు నేపాల రాజు భవనాల వేడికి ఏనాడు వస్తున్నాడో అత్తమామ సేవలు చేసేటి అల్లిరాని భర్త సేవలు చేసేటి భాగ్యవతి. ఆడవాళ్ళకు భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలంటారు. నా భర్త పాదాలు కడిగి పాదాల నెల్లు పైన అల్లుకుంటున్నారని చెబుతూ ఉతకాలు చేతలు ఎవరిని ఎవరిది ఎవరిది ఆఖరి వాళ్ళు పట్టుకొని భర్త పాద సేవ కంటే బయలు ఎట్లా వస్తున్నది ఆ సుందరి దేవి. బాలబోత ఉన్నదమ్మా మొగ్గలాలి, తెలియబోత ఉన్నదమ్మా మొగ్గలాలి. ఆ బాలబోత ఉన్నదమ్మా మొగ్గలాలి, తెలియబోత ఉన్నదమ్మా మొగ్గలాలి. ఆ మూడల్ల తర్వాత మొగ్గలాలి, ముందుగా దాటిన మొగ్గలాలి. దొండాయి పళ్ళ తీరలు మొగ్గలాలి, దోరణాలు దాటిన మొగ్గలాలి. అయ్యో గజల్ల పళ్ళంటి మొగ్గలాలి, ఆ గడపలు దాటిన మొగ్గలాలి. అయ్యా పలుకున్న వేడి కాటాలు మొగ్గలాలి, బాలరాల వచ్చిన మొగ్గలాలి.
గలాలి.
చేతిలో కాదు కాదు ఓ దేవుడా,
చల్లగా వర్తిల్లు బామా, బాగుండాలే సుందరదేవి, చాలా బాగుంటావు
బయట పెట్టినాది ఆ తల్లి రావా. ఎన్ని రోజులు ఆయన ఓ
బామా, దీర్ఘాయుష్మాన్ భవ. నీ
ఓ నాదా,
అయ్యయ్యరు బామారో నలై బామారా, ఓ ఓ అయ్యయ్యరు బామారో నలై బామారా, ఓరి మెచ్చిన మెచ్చినా నిన్న మెచ్చినా,
నేనంటే అంత ప్రేమ ఇట్లుండాల మొగడంటే అందకుంటారు ఎందుకు? నేనంటే ఎంత ప్రేమ
ఇయ్య నిన్న మెచ్చినా నీ బుద్ధి నచ్చినా, ఇయ్య నిన్న మెచ్చినా నీ బుద్ధి నచ్చినా, నా బావ రావ తిన్నదా నా భార్య, ఓ బావా సుందరి దేవి ఓ బావా, నేను వచ్చి రాక వెంటనమ్మా నా భార్య.
నా భార్య.
ఇయ్య పచ్చి పాలు నువ్వు తెచ్చి ఓ బావా, నా ప్రాణములు కడిగినావే నా భార్య, నా ప్రాణాలు కడిగిన నిన్ను ఓ బావా, నీ బయట తల్లుకున్నావమ్మా నా భార్య,
ఉండాలి ఎవరనంటే అందరూ ఎందుకు?
నా మనసు సంపూర్ణమాదే ఓ బావా, నాకు సంతోషమైనమ్మా నా భార్య, నేను ఒక్క మాట అడుగుతున్నా ఓ బావా, నువ్వు నా రంగ వీణరాదే నా భార్య, ఇయ్య కళ్ళ కాదు నాని మాట ఓ బావా, నువ్వు గమనించరాల బావా ఓ బావా, ఓ బావ కులంగి కులగిరి సఖియ భగవన భార్య సుందరదేవి, నీకు నాకు లగ్గమా ఇరవై నాలుగు సంవత్సరాలు, ఒక్క కొడుకు పన్నెండేళ్ల కుమారుడు, మన కొడుకు బల్లాన మారాదు. ఎన్నడు నేను రాజ్యమేల కచ్చీరు బంధు పెట్టుకొని ఇంటికి వచ్చినా గాని నీ వయ్యారమంత వలక వాసుకొని ఆడిన నీ దొండ పళ్ళ లాంటి పెదవుల తోటి గుడిసె కింద వాళ్ళ గుండె దుంపుకుంటూ వచ్చేడు రానవు బాబాయ్. వల్లాడి రోజులో నా ఓ బాబా, నీది కలగల్ల మోగమమ్మ నా భార్య, ఈ కలలప్పి ఉన్నదేమే ఓ బాబా,
నేనంటే ఎంత ప్రేమో.
ఈ కాలి వట్ట మామిడోలే నా భార్య, అయ్యో నీ ముఖం కలలప్పే ఓ బాబా, అయ్యో మొదలు పట్ట మానవోలే నా భార్య, నీ మనసు చిన్నవాయనవే ఓ బాబా, నిన్ను ఎవరు ఏమన్నరాని నా భార్య, నువ్వు ఏల చిన్నవేనవమ్మా ఓ బాబా, నువ్వు చిన్నవేన కారణము నా భార్య, బాబా నా తోడి చెప్పరాదే ఓ బాబా, బాబా సుందరదేవి. ఆగో ఇల్లును చూడు ఇల్లాలను చూడుండ్రు అంటారు. ఇంటి లక్ష్మి పందిరి చెప్పాలే, పందిరి లక్ష్మి ఇల్లు చెప్పాలంటారు. ఇల్లు పందిరి లక్ష్మి ఆ ఇంటి ఇల్లాలు చెప్పాలని అంటారు బాబా. ఆడిది మంచిదైతేనేమో సంసారం చక్కగా సరిదిద్దుకుంటదాట. మొగోడు రంగైనా తెలివి కల్లాడదైతే సంసారం తెలివి గల్లదీస్తూ ఉంటారు. కానీ ఆడది రంగై మొగోడెంత తెలివి కల్లోడైనా సంసారం వెళ్ళబోదు. భర్త రూపాయి తెచ్చితే రూపాయి నలోటి తోడి వేసి రూపాయి పావులు వేసిందాన్ని ఆడదు అంటారు. భర్త రూపాయి తెచ్చి తలోటి తోడు కొనుక్కొని లబా లబదని ఆటాడ వేసిందాన్ని గాడిదో అంటారు. నేనన్నడింటికి వచ్చిన కాదు బావో, నీ వయ్యారమంత వలక మోసుకొని ఎగిరి గంతేసుకుంటా వచ్చాడు దానవు. ఎవరన్నా నిన్ను ఏమన్నన్నరా? నువ్వు ఏము లేక చిన్న వేరవే ఓ బావ నీవు. ఏమైందమ్మా దేవి సుందరి?
ఏది కోరుకుంటాను ఇస్తావా?
ఏం కావన్నే నువ్వు నా భార్య, నీకు నేను భర్తను, నీకేం కావన్నా కోరుకో. అయింది నర పుంజం కర్ర. ఏది కావన్నంటారు ఇంత కోరుకో. కొత్తపేటను మొత్తం కొత్త కొత్తూరు నీకు కావన్నా కొత్తూరు మొత్తం నేను రాసివన్నా రాసిస్తా.
కొత్తూరు ఈ నేను అడిగితే ఈ కొత్తూరు మొత్తం ఇస్తావా?
ఆ
ఇదేమన్నా నీ తాత అనుకుంటున్నావా, నీ ముత్తాత అనుకుంటున్నావా?
మన సెల్లు గురించి నీకు, మన సెల్లు గురించి, మన సెల్లు గురించి నీకు.
తెల్లారాక మనదేనే పిచ్చి పెళ్ళామో మొన్న సెల్లు కొనిచ్చిందా నాకు ఇన్నవా?
నువ్వా?
ఇక రెండే రకం మనది, నీకేం కావన్నా కోరుకో.
అంతేనా?
ఆ
నానా ప్రాణేశ్వర ఏది కోరుకున్నది నాకు ఇస్తానన్నవయ్యా.
ఆ
అనంగనే ఈ ఊర్లు కొనుక్కొని పోయి మన ఊరు బంధువు పెట్టుకోము. నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలంటారు. ఇక్కడ కథ అయినంతసేపు ఈ ఊరంతా మనదే, ఇల్లంతా మనోళ్ళే. నాదా ఏది కోరుకున్నది నాకు ఇస్తానన్నావు. ఎండు ఉన్నది, బంగారం ఉన్నది, భూములున్నాయి, జాగలున్నాయి. కానీ ఎండు ఉండి ఎవరి పాలు, బంగారం ఉండి ఎవరి పాలయ్యో. ఎక్కడ బంగారం తీసుకొని తలాపు పెట్టుకొని పండుకుంటే తెల్లారు చేసినాక అమ్మ అని పిలవది, బాబు అని పిలవదయ్యా. నాదా అమ్మ అని పిలవదయ్యా ఓ నాదా, అమ్మ అని పిలవదయ్యా ఓ నాదా. నాకు ఆడపిల్లాలు లేరు ఓ నాదో, ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా.
శివ శివ
ఇక అడగబోత వందరయ్యా ఓ నాదా. అందుకే అంటారవ్వా, సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గదుల కొరకంటారు, కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టి పదకొండొద్దున్నాడు మన పేరు మీద కొండంత పండుగ చేసుకునేందుకంటారు.
బామా,
నానా నానా రేపటి కాలాన మనం చచ్చిపోతే మనకు తల కొర్రాయి పెట్ట ఒక్క కొడుకున్నాడు కానీ అలా కూర్చొని ఎడవలందుకు మనకొక్క బిడ్డ లేదయ్యా.
ఏం చేద్దామమ్మా దేవి, భగవంతుడు బిడ్డనీయలే కదా.
కొడుకులుంటే ఎవరారా, తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళు దానం చేసుకుంటారు కానీ ఎంతైనా కానీ మగవాళ్ళకుంటే మోటుకుంటారు. మగోనికి ఎంత దుఃఖం వచ్చినా రెండు మోకాళ్ళ సందున తలకాయ పెట్టుకొని నాలుగీతలు గీతడు గాని మొగోడు కొల్లెత్తి ఎడవడంటారే నానా. ఇక ఒక్క బిడ్డ నానా, ఇక మనకు ఉంటే నానా, ఇక రేపు రేపటి కల్లా, ఇక రేపు రేపటి కల్లా మన విధి పెద్ద మనుషులమాయి మన మంచాల వాడు నాద.
ఒక్క బిడ్డ రాదా, ఇక మనకు ఉంటే రాదు, ఇక రేపు రేపటి కల్లా, ఇక రేపు రేపటి కల్లా
ఒకవేళ మన మరణం అయితే మన మరణమైన సంగతి మన బిడ్డలు తెలవంగానే అయ్యో నా తల్లి మరణం అయిందాటరవ్వా, మా నాయన మరణం అయిందాటరా అని మన బిడ్డలు సేళ్ళల్ల ఉన్న సెలకల్ల ఉన్న సేనలక సెలకలక రాల ఇల్లరక భూవరక తలపరక తాళవరక ఇక ఏడు వాడాలల్లా, ఇక ఏడు వాడాలల్లా, ఇక ఏడుకుంటే బిడ్డు, ఇక బిడ్డలల్లి వచ్చి ఇక ఏడవతివే అమ్మా, ఇక ఏడవతివే నాన్న, ఇక గుల్లడు గుల్లా, ఇక మమ్మల్ని కట్టారమ్మా, మా కష్టమేమి అవ్వో, ఇక మీరు చూసినారే, మా సుఖమేమి అవ్వా, ఇక మీరు చూసినారు అని కాకుల పాలు ఇక మమ్మల్ని వేసినారు.
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా ఏడుకుంటా బిడ్డో మన బిడ్డలెల్లి వచ్చి నువ్వు ఏడబోతువే అమ్మా, నువ్వు ఏడబోతువే నాన్న, గుల్ల నువ్వే గుల్ల, ఇక మూలకన్నారమ్మా, మా కష్టమేమి అమ్మా, ఇక మీరు చూసినారే మా సుఖమేమి అమ్మా, ఇక మీరు చూసినారే అని కాకుల వారు ఇక మమ్మల్ని చేసినారా, ఇక ఏ తవ్వరమ్మో ఇక మీరు వస్తారని మన బిడ్డలు నారా, ఇక మన మీద వాడి ఏమో అంట బిడ్డ బిడ్డలేస్తారా
అయ్యో ఏసువరవు, ఇక మీరు వస్తారని ఇక మన బిడ్డలు రాదా, అయ్యో మన మీద వాడి, అయ్యో అంట బిడ్డు, ఇక బిడ్డలు ఎడితేరా చనిపోయిన మన కొడుకుత వాడి మన బిడ్డలు ఏడవంగా ఈ వాడ కంటోళ్ళు చూసి ఆ వాడ కంటోళ్ళు చూసి నా బిడ్డని అవ్వయ్య ఆఖరి మాటకు నోసుకోపోతుంది కాద బిడ్డో, నీ బంగారు చేతిలో తోలికింత జీగంతమైపోతుంది వారి వాడకట్టోళ్ళు ఎడవంగ మన బిడ్డలు ఏడవంగా ఇక సత్యనామన జీవు స్వర్గమంతే నాదం ఇక బాకీ నాదం మనకు లేకపాయే.
సత్యరామల జీవో స్వర్గమంతేనాదా గాబాగినాదా మనకులే కాబాయే ఆడి బిడ్డలేని సావుదావారాదు వాడు లేని సేదయ్యారాదు సన్నాయి లేనిదో పెళ్లి అయ్యారాదు.
అయ్యో ఆడి బిడ్డ లేని సావుదావా రాదు, నా రాత్రి వాడు లేని చేతయ్యా రాదు, సన్నాయి లేనిదో పెళ్లి అయ్యా రాదు. అందుకే అంటారమ్మా, జరిగింది ఎవరమైనా చెప్పుతావు గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు చెప్పడాట.
ఆ
ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు, ఎవరి ప్రాణం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. ఇవల్ల చూడుకి రాముల వారి ఇల్లల్లా చక్కని తండ్రి శంకరయ్య ప్రారంభంగా ఒక్క కొడుకును కన్న తండ్రి గా కొడుకు లక్ష్మయ్యకేమి చెప్పిపాయే, తన భార్యకేమి చెప్పిపాయే, ఆత్మగల్ల బిడ్డలకేమి చెప్పిపాయనా. గా తండ్రి ప్రారంభంగా ఇక ఎవరితోటి మాట ఇక ఏమి చెప్పినాడో, ఇక కొడుకరారా కొడుక, నా కొడుక లక్ష్మయ్యా, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, ఇక నేనున్నానాటోరే మీ అవ్వ బయలవు కొడుకో, ఇక నన్ను చూసుకున్నట్టు ఇక అవ్వను చూసుకోరా, అయ్యో నన్ను చూసుకున్నట్టు మీ అవ్వ నడుచుకోరా, మీ అవ్వనే పువ్వ ఇక పైన ఊరా కొడుకో
ఆ తండ్రి ప్రారంభంగా ఎవరితోటి మాట ఏమి చెప్పినాడు? నా కొడుకరారా కొడుక, కొడుకు లక్ష్మయ్యా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, నేనున్నారా అమ్మ పైలం కొడుకు నన్ను చూసుకున్నట్టు అవను చూసుకోరా, నన్ను చూసుకున్నట్టు అవను చూసుకోరా,
పైన ఊరా కొడుకో
ఆత్మగల్ల బిడ్డ నాది కత్తే నా బిడ్డలాల నేను వెళ్ళిపోతన్నా. ఓ బిడ్డ పూవక్క అల్లుడా సత్తన్నా, ఓ బిడ్డ మీనాక్షి, అల్లుడా మల్లేశు, నా బిడ్డ సరితవ్వ, నా అల్లుడా చంద్రమౌళి, నా కోడళ్ళు ఓ కోడలా మమతవ్వ, కొడక మల్లేశు, నా బాగి తీరింది, నా బండు ఒడిసింది. అగో కోడలా మానస, నా కొడక మల్లే, నా కొడక శ్రీనివాసు, నేను వెళ్ళిపోతున్నా. అయ్యో బిడ్డ నాలో నేను రాక రాక బిడ్డ, నేను మీ ఇంటికి వస్తే మా బాబు వచ్చిండని ఇక కూర్చుంటా బిడ్డ, మీరు కురిచీలు వేసి ఇక పల్లము గడికచ్చో ఇక అన్నం పెడుతురు బిడ్డ, మీ చేతి అన్నం బిడ్డ నాకు బాకీ లేదే అమ్మా.
అయ్యో బిడ్డ రారా, ఇక రాక రాక బిడ్డ, ఇక మీ ఇంటికి మా బాబు వచ్చిండని కూర్చుందా బిడ్డ, ఇక కుర్చీలు ఏది ఇక పల్లెము కచ్చో అన్నం పెడుతున్న బిడ్డ, నీ చేతి అన్నం బిడ్డ నాకు బాగలేదే అమ్మా, ఇక నేను పోతా ఉన్నా, ఇక రేపుదల్లా వాడితే ఎవరా ఇళ్ళకు ఇక వాళ్ళు పోతారు బిడ్డ, ఇక ఏడాది దాకా నా పేరు తీయరు బిడ్డ, నన్ను యాది అయ్యారు బిడ్డ.
ఇక నేను పోతా ఉన్నా, ఇక రేపు తెల్లవారితే మీరు ఎవరా ఇళ్ళకు ఇక వాళ్ళు పోతారు బిడ్డ, మళ్ళా ఏడాది దాకా నా పేరు తీయరు బిడ్డ, నన్ను యాది అయ్యరు బిడ్డ. మీ ఊరికి మీరు పోతే మీ ఊళ్ళో తెలిసిన వాళ్ళు ఎందరో తెలియని వాళ్ళు ఎందరో, ఏ తల్లన్న మీకు ఎదురుగా వచ్చి బిడ్డలాలు మీరు ఏడువై ఎత్తంటే మా పెద్దబాబు పండుగ ఎందుకోనత్తన్నావు, మా చిన్నబాబు పండుగ ఎందుకోనత్తను చెప్పుకుంటున్నా బిడ్డ. ఇవల్ల చూడు ఈ రాముల వారి ఇళ్ళల్లా చక్కని తండ్రి శంకరయ్య ప్రాణం పోతే ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు గా కోడళ్ళు కొడుకులు రామనామ స్మరణ చేసి అన్నదానం చేసి తండ్రి రుణము తీర్చుకుంటాను, తండ్రి బాకి తీర్చుకుంటాను. నాదా రేపు రేపాటి కల్లా ఓ నాదా
అయ్యో రేపు రేపాటికల్లా పోరారా,
కర్తమనం నచ్చిపోతే ఓ నాదా,
చచ్చిపోతే పోరారా,
రేపు రేపటి కల్లా కథమన ప్రాణం పోతే మనకు తలకోరు రాయి పెట్ట ఒక్క కొడుకున్నాడు కానీ తలాపుల కూర్చొని నవదంతు బిడ్డలు లేరయ్యా. నాకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా,
నాకు బిడ్డలుగా వారాలా వారాలా,
నాదా బిడ్డలు లేకపోతే ఓ నాదో
నాకు బిడ్డలు లేకపోతే వారాలా,
నాన్న నేను బతకలేనే ఓ నాదా,
నేను బతకలేనే వారాలా,
నీ పాదాల కాడనయ్యా ఓ నాదా,
నీ ప్రాణాలు కాడనయ్యా వారాలా,
నా ప్రాణము తీసుకుంటా ఓ నాదా,
నా ప్రాణమన్న తీసుకుంటా వారాలా,
ఇక నేను మరణం అయితనయ్యా ఓ నాదా.
నేను మరణం అయితనయ్యా వారాలా,
ఇయ్య మునిగేను మునిగేను రో నా కొమ్మ మునిగేను రా,
మునిగేను మునిగేను నాకు మునిగేను
ఇయ్య మునిగేను మునిగేను నాకు మునిగేనురా,
మునిగేను మునిగేను నాకమ్మ మునిగేనురా.
ఇయ్య నేనవ చెయ్యాలే నేనడవాలే,
నేను చెయ్యాలే నేను పోవాలి.
ఆగో ఎక్కడి బాధాలు నాకే వచ్చేనా,
ఎక్కడి బాధాలు నాకే వచ్చే,
ఆగో ఎక్కడి శరాలు నాకే వచ్చేనా,
ఎక్కడి చేరాలు నాకే వచ్చే.
నా బావరావ చిన్నదానా నా భార్య,
నా భార్య
నా బావరావ చిన్నదానా నా భార్య,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారే ఓ బావ,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారే ఓ బావా,
నీకు బుద్ధి చెప్పినోళ్ళ ఇందు నా భార్య,
నీకు బుద్ధి చెప్పినోళ్ళ ఇల్లు నా భార్య,
ఇయ్య బూడిది కొట్టాలుగానే ఓ బావ.
ఇక మూడు కొట్టాలి ఓ బావా.
అమ్మవారు సుందరదేవి చేసుకున్న భర్త రావంగానే భర్త ప్రాణాలు కడుక్కొని ప్రాణాలు కడిగిన నీళ్లు పైన చల్లుకొని ఓ నాద ప్రాణేశ్వర అగ్నిలోలింగమాచార్య పరుడ మెడలోని పథకమానా మేలు బంగారమానాదా. భర్తతోని భాగ్యం అనుకున్న, మొగడుతోని మోక్షం అనుకున్న, సిరితోని సింగారం అనుకున్న, ముడియనక సరసమైన ముత్తైన తరం పోలనుకున్న గాని నాదా నాదా నా పాపకారి కర్పాన మనకొక్క కొడుకున్నాడు గాని కొడుకుతోడ బిడ్డలేదు. రేపు మనము చచ్చిపోతే తనకు కొర్రాయి వెంట కొడుకున్నాడు, తలాపున కూర్చుండి ఏడువ బిడ్డలేదు. బిడ్డ సంతానం అయితేనే బ్రతుకుతా గాని నువ్వు కాదన్న లేదన్న మాట అయినట్లు ఏదుంటే నీ ప్రాణాల కాడ మరణమైపోతానంటున్నది బాలయువరాణి సుందరదేవి.
ఆ ఆ
నా భార్య అన్న మాటలు విన్నడమ్మా. భార్య అన్న మాటలు విన్నాడు నేపాల మహారాజు గుండెల బండేసినట్టు అయిపోయే. అరెరెరెరె, నా భార్య కోరుకుంటానంటే మరువులో మాణిక్యాలో మేడలో మిద్దెలో ఎండో బంగారం అనుకున్నా అది ఎండి అడగలేదు, బంగారం అడగలేదు, కొడుకు తోడ బిడ్డ కావాలన్నది. ఓ బాబా మనకు బిడ్డలు గారని నేనందునా నా భార్య చచ్చిపోతుందో ఏమో, ఏ దేవుని గుడి లోపల నన్న పూజ కడదామన్నా ఆడపిల్ల సంతానం అయితే కాదో ఎట్లా? ఆడోళ్ళ మాటలకు అర్థాలు వేరుంటాయంటారు. ఐదు నిమిషములల్లో ఏడుతారు, ఐదు నిమిషములల్లో నవ్వుతారు, ఐదు నిమిషాలల్లో సంబరపడతారు, ఐదు నిమిషాలల్లో ఎవరు చూడని కాడ గ్యాస్ కాడ వాళ్ళ వాళ్ళే ముచ్చట పెట్టుకుంటారు. నేను నవ్వించి కౌగించి కౌగలించి ఆడపిల్ల సంతానం అద్దరు తట్టు ఎత్తనన్నాడు నేపాల మహారాజు. ఓ బాబా కులంగి కులగిరి సఖియ మగువ నా భార్య సుందరదేవి, మనకొక్క కొడుకు బల్లాల మహారాజు ధర్మ స్కూలు బల్లల్ల చదువుకుంటున్నాడు దేవి. మన కొడుకు బల్లాల మహారాజు ఉన్నన్ని రోజులు మనకేమి బాధలే బాబా, ఇక మనకు బిడ్డలెందుకు, నా మాట విను.
ఆ
అట్లా కాకుండా మన నేపాలపురి పట్టణం లోపల ఎంతో మంది ప్రజలు ఉన్నారు. గొల్లరి వ్యాపారులు కంకణ కంకణ మిరియాలు ముక్కిన గజమీరా తురుకలు.
కమ్మాన కాపులు కమ్మ ఎలవ దొరలు వరచరకిరి తెరసాల సాగలి పటేళ్లు పడువారులు తెలుగు టెంకరు దొరలు దొరసానులు. ప్రజలే మన కొడుకులు అనుకుందాము, ప్రజలే మన బిడ్డలు అనుకుందాము. నువ్వు ఆడపిల్లలాని బాధపడకంటున్నాడు నే బాలమారాజు. నా భర్త అన్న మాటలు ఇందరమ్మో. భర్త మాటలు విన్నది కన్న తల్లి సుందర దేవేమన్నది,
కొడుకుతోటి బిడ్డ కావాలి.
ఓ నాదా, ప్రజలు మన కొడుకులు అంటున్నావు, ప్రజలు మన బిడ్డలు అంటున్నావయ్యా. ప్రజలు మన కొడుకులు ఎట్లయితారు, ప్రజలు మన బిడ్డలు ఎట్లయితారు నాదా? తర్రైన బుర్రైన తన చేరు వండాల, తన గుమ్మి నిండాలని అంటారు. ఎడ్డైన గుడ్డైన తన కడుపు వండాల, తన ఒడి నిండాలని అంటారు. కాకు పిల్ల కాకే ముద్దు, బిడ్డ పిల్ల బిడ్డకే ముద్దు అంటారు నాదా. ఆగో పరాయోళ్ళ సేన్ల పలుపుట్లు వండితే మనకేమన్నా వస్తాయా? మన సేన్ల కుంచెడు వండినా ముద్దు, ఇరస వండినా అని ముద్దు. పరాయి పిల్లకు గాజులు పెడితే పైకాడికి సేటు, భ్రమలకు సేటు అంటారు. పరాయి ఇంటి పోరడు గాని పొల్ల గాని కొంచెం మూతంకర్నో కొంచెం ముక్కంకర్నో దబ్బన కొంచెం ఆ పిల్లగాడు నల్లగున ఉండని ఇండ్రి. అయ్యో రాజక్కగా పోరండి ఎందుకన్నట్టవ్వా, సవరకా కన్నా కొంచెం ఎర్రగుంటది కానీ వాడంతకంటే కర్రగా పాడుపడ్డాడు అంటాము.
ఆ
కర్రగుండలని వాళ్ళు వారేసుకుంటారా, ఎర్రగుండలని మనం దాచుకుంటామా? తీపిల్ల తీపి ఏ తీపి పెద్దలంటే కడుపు తీపి పెద్దలు అంటారు. పండుల్ల పండు ఏ పండు పెద్దలంటే తల పండు పెద్దలు అంటారు. దూరముల దూరం ఏ దూరం పెద్దలంటే ముక్కు దూరం పెద్దలు అంటారు.
అత్తదే అత్తదే
ఓ నాదా నా కడుపు అండాల మంది పిల్లలు మన పిల్లలు ఎట్లయితారన్నది.
ఆ
అదిరకించింది బుదిరకించింది అల్ల నేర్పు నేర్పు రాయసొంటి భర్తను లక్కువలు కరిగిచ్చే అదే చిత్రమో గాని ఆ చిత్రముల మన్ను అడ ఆడోళ్ళు మాట్లాడితే సిమెంటికలతో గోడ పెట్టినట్టుంటున్నాడు గట్టిగా బలంగా.
గట్టిగా
నా మొగ కుక్కల కొడుకులు మాట్లాడతారు.
అత్తనే ఏముండదు
నా ఈత కమ్మలతో దడిగట్టినట్టు కూడా ఉండదు. అవ్వా అవ్వా సంబరం ఆడళ్ళకు.
కాదా మరి?
అయ్యా
అయ్యా
భర్తను ఒప్పించింది మెప్పించింది, భగవంతుని పూజలకు పోతానంటున్నది.
ఆ
ఓ బాబా, నేను ఎన్ని విధములు చెప్పినాను, నా మాట వింటలేవు దేవి. ఇక నా మాటలు వినలేవు బాబా, నీ ఎంబడి నేను రాలేను. ఎందుకొనకనంటివా?
ఆ
రాజ్యానికి రాజు ఉన్నన్ని రోజులే రాజ్యం దక్కుతది.
ఆ
జంగలి పులి వచ్చిందంటే జంగలి దక్కుతది.
ఆ
ఊరికిద్దరు పుణ్యాత్ములు ఉన్నన్ని రోజులే ఊరు దక్కుతది.
ఆ
వాడకట్టి ఒక్క మంచి తల్లుంటేనే వాడంతా మంచిగుంటది అట. పది మంది మంచోళ్ళల్లో ఒక్కడి చెడ్డోడు ఉంటే వాడి చెడ్డ గుణాలు మంచోళ్ళు నేర్పుతాడట. చెడ్డ వాళ్ళల్లో సజ్జనుడు ఒక్క బుద్ధివంతుడు ఉంటే మంచి గుణాలు చెడ్డోళ్ళు నేర్పుతాడు. వాడకట్టి మీద ఒక్క మంచి తల్లుంటే వాడంతా మంచిగుంటదట. ఎట్లా మంచిగుంటదంటవా?
అక్కా
కుక్కరో కోడి కోడి పుంజు గుయ్యంగానే కోడి కూత బతుకులేసి అలుగు పూతలు వేసుకునే ఆడది పరమ పతివతరాలు. వాడకట్టు మీద ఒక మంచి చల్లడి తల్లి ఉంటే రాత్రి పన్నెండు ఎర్రక టీవీ చూసి తెల్ల రంబటల్ల ఎర్రక వండి మంది నా సౌతులుంటే ఓ వాళ్ళు మప్పిరుసుకుంటా నెత్తికోక్కుంటా గోర్లు కొరుక్కుంటా ముక్కుల పక్కులన్నీ తప్పరించుకుంటా సింగులన్నీ చదువుకుంటా లేసే వరకు ఇంటి పక్క రాజక్క అలుక్కుంటది, సల్లుకుంటది, రంగెళ్ళు ముగ్గులు పెట్టుకుంటది.
పాడుగాను
ఆడళ్ళ గుణమేందో కానీ ఇంటి పక్క పంటలు పైకత్తండ్రంటే కాళ్ళు విడతారు. అబ్బా ఇంటి పక్కన సౌతికి నాలుగు కాళ్ళు ఉన్నాయా, నాలుగు చేతులు ఉన్నాయా, రేపు నేను దానికన్నా ముదగాలు పని చేసుకుంటానని రేసంగనో కోపంగనో ఆమె మూడింటికి లేస్తే వీళ్ళు రెండింటికి లేచి పని చేసుకుంటారే నా తల్లుగారా మంట.
కాదా మరి?
ఇళ్ళ ధనమంతా బండ్లల్ల పోసుకో, బండికి బారట్లు బంగారు గొలుసులు దానము చేసుకుంటా ఓవే బావ అన్నాడు. భార్యకు సెలవునిచ్చిండు. భర్తను సిరివంచ అడుగుల మీద కూర్చుండబెట్టి పుల్లలతో గుట్టని ఇస్తారు అనగా అరిటాకు ఇస్తారు వేసి చుట్టూరు శాఖలు ఉంచి మురుగాలు ఆజ్ఞ ఉంచి నట్టనడవ నల్ల నావల పెరగప్పుడు వాసిందో అష్టకంకణాల చేయితోటి ఐదు కమలములన్నం కలుపుకొని భోంచేసి రంపతోరు కోసిన రామగిరి పోక దౌడకేసుకొని కచ్చిరి కాడికి బయలుపోతున్నాడు నే బాలమారాజు. ఎట్లా?